ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదహారు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగనో అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును, దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగూ దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. వ్యాఖ్యానాంశం: జీవం గలవాడును సత్యవంతుడునైన దేవుని సేవించుట. వ్యాఖ్యానాంశం: జీవము గలవాడును సత్యవంతుడునైన దేవుని సేవించుట. వ్యాఖ్యానం: మానవునికి కేవలం రెండే రెండు మార్గాలున్నాయి. అవి ఏమంటే జీవం లేక మరణం, పరలోకం లేక నరకం, ఆనందం లేక పళ్ళు కొరుకుట, నిరీక్షణ లేదా చీకటి. వీటి మధ్య ఎంపిక చేసుకోవటం కష్టమేమీ కాదు. అందుకే థెస్సలొనీకలోని అనేకులు విగ్రహాలను, దయ్యాలను, తీర్పును, మరణ భయమును విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునైన దేవుని వైపునకు మళ్ళారు. ఇప్పుడు వారి జీవితాలలో కొత్త ప్రాధాన్యతలు, కార్యకలాపాలు కనబడుచున్నాయి. దయ్యాలకు పాపాలకు బానిసలుగా కాకుండా జీవము గలవాడును సత్యవంతుడునైన దేవుని సేవించటం ప్రారంభించారు. ఈ నూతన విశ్వాసులు దేవునికి దాసులుగా సేవ చేయటంలో ఆనందించారు. మునుపు వారు నిరీక్షణ లేనివారుగా ఉన్నారు, గాని ఇప్పుడు నిజమైన నిరీక్షణ కలిగి ఉన్నారు. గనుక దేవుని కుమారుడు వాగ్దానం చేసినట్లుగా తిరిగి వస్తాడని వారు ఆపేక్షతో ఎదురు చూస్తున్నారు. దేవుని దాసులుగా వారు సేవ స్వచ్ఛందమైనది, హృదయపూర్వకమైనది, శక్తితో కూడినది. జీవము గల దేవుని సేవించడం వారికి సంతోషకరమైన వాస్తవం. భయంతో లేదా బానిసత్వంతో కాదు. నిశ్చయమైన నిరీక్షణతో కూడిన వారై ఆనందముతో ఆయనను సేవించుచున్నారు. నిరీక్షణ లేని ఈ లోకములో ఆయన త్వరగా తిరిగి వస్తాడని ఆపేక్షతో ఎదురుచూస్తున్నారు. అయితే అదే సమయంలో ఆయనకు ప్రయోజనకరమైన వారుగా అంకిత భావంతో సేవకులుగా ఉండే ప్రత్యేకమైన హక్కుతో వారు జీవించారు.
వారు జీవము గలవాడును సత్యవంతుడైన దేవుని సేవించుచు నిరీక్షణతో ఎదురు చూస్తున్నారు. నిజమే, మనల్ని పరలోకం చేర్చుకోవటానికి దేవుని కుమారుడు అక్కడ నుండి దిగి వస్తాడు. బహుశా అది ఈరోజే కావచ్చు. ఆయన వస్తానని వాగ్దానం చేశాడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు, అలాగే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదవండి. దేవుని ఉగ్రత గురించి భయపడే బదులు విశ్వాసులు ఆయనతో ఇప్పటికే ఒక అందమైన సంబంధాన్ని కలిగి ఉండి ఆనందించవచ్చు. వారు నిజమైన ప్రేమను, స్వాతంత్ర్యమును అనుభవిస్తున్నారు. మన దేవుడు ఎవరో దాన్ని బట్టి ఇది మన ప్రస్తుత వాస్తవం. ఈరోజు దేవుని కుమారుడు తిరిగి వస్తాడని ఎదురుచూస్తూ ఆయనను సేవిద్దాం. రాబో ఉగ్రత నుండి మనలను విడిపించే దేవుడు మారు మనసు పొంది ఆయన వైపు తిరిగే వారికి నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. ఆయనే నమ్మదగిన దేవుడు. ఆయన మోసగించడు, ఎప్పుడూ నిరాశపరచడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. అలాగైతే మీరు కూడా ఆయనను సేవిస్తున్నారా? సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్. శుభములతో వందనాలు.